పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి గేదె వచ్చేసి రెండో ఈత, ఇప్పుడే డెలివరీ అయింది. దూడను కూడా చూసుకోవచ్చు, దున్నపోతు దూడ పుట్టింది. మంచి క్వాలిటీ గల గేదె. దీని ధర ఎంత ఉంది, ఏ ఊర్లో ఉంది, ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, ఇట్లా ప్రతి ఒక్క అంశం కూడా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం అయితే తెలియజేస్తాం. వీడియోని కూడా ఎక్కడ కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. గేదె కానీ దూడ కానీ చాలా బాగుంది. మంచి గేదె, పలచాటి ఒళ్ళు, పాలు కూడా ఎక్కడ తగిలినా సరే, ఎవరు టచ్ చేసినా సరే పాలు మంచిగా ఇస్తుంది. రొమ్ములు మెత్తగా ఉన్నాయి. మీకు గేదెను పాలు పిండుకొని తీసుకెళ్ళొచ్చు, ఎందుకంటే డెలివరీ అయింది కాబట్టి. గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకుని మీరు బేరం ఆడుకుంటే కూడా రేటు తగ్గిస్తారు. పూర్తి వివరాలు మన యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియోలో ఉంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. గేదె మాత్రం చాలా మంచి గేదె, మంచి పాలు ఇచ్చే గేదె. ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాము. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లాస్ట్ సార్ మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫస్ట్ అయితే గేదెని చూపిస్తామండి. గేదెని అయితే చూడండి. ఫస్ట్ గేదె మాత్రం చాలా మంచిగా ఉంది. ఇప్పుడు డెలివరీ అయిందండి, ఇప్పుడే డెలివరీ అయింది, ఇంకా మాయ కూడా వేయలేదు. క్వాలిటీ ప్రకారంగా అయితే మంచి గేదె, రెండో అయితే ఇప్పుడు డెలివరీ అయింది. గేదెని అయితే చూసుకోవచ్చు. రింగు రింగు కొమ్ము క్వాలిటీ కానీ, గేదె బాడీ పర్సనాలిటీ కానీ, దూడను కానీ అన్ని విధాలుగా గేదెని అయితే చూసుకోండి. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా గేదెని అయితే అన్ని విధాలుగా చూపిస్తాం. చూపించిన తర్వాత మీకు నచ్చితేనే మా నెంబర్ కాల్ చేసి వివరాలు అడిగి తెలుసుకోండి. గేదె పొదుగుంది చూసుకోవచ్చు. ఇటువంటి గేదెలు మా యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా అప్లోడ్ చేస్తుంటాం కాబట్టి ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకైతే నోటిఫికేషన్గా వస్తుంటాయి గేదెలు. క్వాలిటీ చూసుకోవచ్చు, పొదుగుందు మంచి క్వాలిటీ గల గేదండి. కింద టైటిల్లో మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఉందంటే అది ఇంకా సేల్ కాలేదని అర్థం. చాలామంది ఫోన్ చేసి అన్న కింద నెంబర్ లేదని అడుగుతున్నారు. కింద నెంబర్ లేదంటే అది ఆల్రెడీ సేల్ అయిపోయిందని అర్థం. ఈ గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల ముప్పై ఐదు అండి. ఐదు వందల ముప్పై ఐదు గల సీరియల్ నెంబర్ గల గేదె గురించి చెప్పండి అంటే అయితే మేమైతే పూర్తి వివరాలు తెలియజేస్తాం. గేదె అయితే మంచిగా ఉంది, ఇబ్బంది ఏం లేదు, మంచి క్వాలిటీ గల గేదె. పొదుగు క్వాలిటీ కానీ గేదె బాడీ పర్సనాలిటీ కానీ చాలా బాగుంది. మంచి పలచాటి చర్మం. ఇది తొలి ఈతలోనే ఉదయం నాలుగున్నర సాయంత్రం నాలుగు, రోజుకు తొమ్మిది తొమ్మిది లీటర్ పాలు ఇచ్చిందని చెప్పారు. ఒకనొక టైంలో రోజుకి ఎనిమిదిన్నర లీటర్ గ్యారంటీ ఇచ్చిందయ్యా, తొమ్మిది లీటర్లు కూడా ఇచ్చింది, మంచిగా మేత వేసుకుంటే ఇచ్చినదని చెప్పారు. అయితే ఈ ఈతలో కూడా తొమ్మిది నుంచి పది లీటర్ల వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. తొమ్మిది లీటర్ల వరకు అయితే గ్యారంటీ ఇస్తారంట రైతు. క్వాలిటీకి అయితే మంచిగా ఉంది, ఇబ్బంది ఏం లేదు. మంచి క్వాలిటీ గల గేదె, పాలు ఇచ్చేటువంటి గేదె. ఇంకా మాయ కూడా వేయలేదు. నాలుగు రొమ్ములు సమానంగా ఉన్నాయి. రొమ్ములు కూడా మెత్తగా వస్తున్నాయండి. పొదుగు కూడా మంచి పొదుగు, ఇబ్బంది ఏం లేదు. మేము ఆల్రెడీ పాలు పిండి చూసాం, మెత్తడిగా వస్తున్నాయి, ఇబ్బంది ఏం లేదు. ఇది కొత్త పాత అని తెలియకుండా ఎవరికైనా పాలిస్తుందండి. ఆడ మగ అని లేకుండా ఆడవారికైనా పాలిస్తుంది, మగవారికైనా పాలిస్తుంది. మేము పిండి చూపిస్తాం చూడండి, కావాలంటే చూసుకోవచ్చు. గేదెను దారులు కూడా చూసుకోండి. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అన్ని విధాలుగా చూపిస్తామండి. అయినా సరే మీరు ఖచ్చితంగా గేదెను దగ్గరకు వచ్చి రెండు పూట్ల పాలు చెక్ చేసుకున్న తర్వాత గేదెను కొనండి.
ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. కడప జిల్లా బద్వేల్. మీరు కడప జిల్లా బద్వేలుకి వచ్చి మీరు వచ్చే ముందు ఒకసారి కాల్ చేశారంటే మేము గేదె గురించి చెప్తాం, ఉందా అయిపోయిందా లేదా అనేది. ఈ గేదెతో పాటు మరో పది గేదెలు కూడా మా యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడూ ఉంటాయండి. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మేమైతే ఈ గేదెతో పాటు మరో పది గేదెలు చూపిస్తాం మీకు. మా చుట్టుపక్కల ఏరియాలు అన్నీ తిప్పి మరీ చూపిస్తాం. చూసుకోవచ్చు గేదె ముందు. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్. దీని ధర విషయానికి వచ్చేసి మనకు రైతు లక్ష నాలుగు వేలకు చెప్పారండి. ఇదైతే ఫిక్స్ కాదు, మనం దగ్గరకు వచ్చి రెండు పూట్ల పాలు చెక్ చేసుకొని గేదెని అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాత మనం బేరం ఆడుకుంటే రేట్ అయితే తగ్గిస్తారు. ఎక్కువ బార్గెనింగ్ అయితే ఉండదండి, లైట్ బార్గెనింగ్ ఉంటుంది. గేదె బాడీ పర్సనాలిటీ కానీ, రొమ్ము క్వాలిటీ, కొమ్ము కొమ్ము రింగు క్వాలిటీ కానీ, పొదుగు క్వాలిటీ కానీ చాలా బాగుంది. మంచి గేదె అండి, ఇబ్బంది ఏం లేదు. అధికంగా పాలిస్తుంది, మనం అధికంగా మేతేసి మేపుకుంటే ఇబ్బంది ఏం లేదు. పొదుగు మాత్రం చాలా బాగుంది, ఎవరు టచ్ చేసినా కూడా ఏమనడం లేదు. మంచి గేదె అండి, ఇబ్బంది ఏం లేదు. ఎవరికైనా కావాల్సింటే కింద టైటిల్లో మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. కింద టైటిల్లో నెంబర్ లేదంటే అది ఆల్రెడీ సెల్ అయిపోయింది అని అర్థం, అది ఒకసారి గమనించుకోగలరు. అలాగే ఈ గేదె ఎలా ఉంది, దీనికి ఎంత ధర పెట్టచ్చు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, అన్న రేట్లు ఎక్కువ చెప్తున్నావు, రేట్లు ఎక్కువ చెప్తున్నావు అని. రేట్లు నేను సొంతంగా చెప్పేదేం కాదండి, రైతులు మాకు ఏ రేట్ అయితే చెప్తామో చెప్తారో అదే రేటు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికైతే మేము తెలియజేస్తున్నాం, అంతే తప్ప మా సొంత రేట్లేం కాదు, అలాగే మా సొంత గేదెలేం కావు. ఇది రైతుల వారి గేదెలండి. వారి దగ్గరికి వెళ్ళి మాకు ఏ రేట్ అయితే చెప్తారో మేము అదే రేటు చెప్తున్నాం, అంతే తప్ప మా సొంత రేట్ అయితే చెప్పడం లేదండి. అది ఒకసారి గమనించుకోగలరు. మేము ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తున్నామండి, అంతే తప్ప వేరే ఏం లేదు. ఈ గేదె ఎలా ఉంది, దీనికి ఎంత ధర పెట్టచ్చు, మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel.